అందరికీ నమస్కారం నా పేరు సుశీల మార్గాని నేను గత ఐదు సంవత్సరాలుగా వైఎస్సిపి కార్యకర్తగా చేస్తున్నాను నాకు చెల్లుబోయిన కృష్ణ అనేవాడు పార్టీ పరంగానే తెలుసండి పార్టీ ఆఫీస్లోనే పరిచయం అతను నన్ను రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా చాలా రకాలుగా వేధిస్తున్నాడు ఇది నేను పెద్దలందరికీ కూడా చెప్పాను కానీ ఇప్పటికొచ్చి ఎటువంటి అబ్బాయి మీద చర్య తీసుకోవడం జరగలేదు ఎక్స్ఎంపీ మార్గన్ భరత్రామ్ గారండి రెండు వేల ఇరవై మూడులో ఆయన ఉండగా నేను కేసు పెట్టాను అప్పుడు మా పార్టీ అధికారంలోనే ఉండగా అధికారం ఉపయోగించి ఒక ఆడపిల్లకి న్యాయం చేయాల్సింది పోయి ఆయనే అధికారం దుర్వినియోగం చేయడం జరిగిందండి ఇప్పుడు దాకా పెండింగ్లో ఉండడానికి గల కారణం కూడా ఆయనే తిరిగి నన్ను కేసు వెనక్కి తీసుకోమని చెప్పి కూడా చెప్పడం జరిగిందండి ఎంత అసభ్యకరమైన పదజాలాలు ఉపయోగించి మెసేజ్లు పెడుతూ డిలీట్ చేసేయడం స్టేటస్లు పెట్టడం అది నాకు ఒక్కదానికే వచ్చేలా చేయడం చాలా బాధాకరం నాలంటే అన్యాయం ఒక ఈ బయట తిరిగి ఇంత ధైర్యంగా ఉండే మాలంట అమ్మాయిలకి ఇలా జరిగితే రేపు పొద్దున్న మామూలు వాళ్ళ విషయాలు ఎలాగ అది వర్ణనాతీతం అండి ఆ భాష అనేది చాలా వర్ణం ఇది కేవలం ఉన్న పెద్దలను చూసుకుని వాడు ఇంత స్వయ పిచ్చి కుక్కలాగా స్వయ విహారం చేస్తున్నాడు గత నాలుగైదు రోజులు బట్టి ఆ అబ్బాయి చాలా వల్గరేజ్ అసభ్యకరమైన స్టేటస్లు నాకు ఒక్కదానికే వచ్చేలా పెడుతున్నాడు అండి ఆ అబ్బాయి బారి నుంచి నన్ను రక్షించండి అని చెప్పి ఎక్స్ఎంపీ గారికి చెప్పడం జరిగింది కానీ ఆయన ఆ అబ్బాయినే సమర్థిస్తూ వాడు నా కుటుంబ సభ్యుడు నువ్వు వాడిపై పెట్టిన కేసు కూడా వెనక్కి తీసుకోలేదంటే నిన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తాను